నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఢిల్లీలో సేవారత్న జాతీయ అవార్డు పురస్కారాన్ని అందుకున్న ప్రముఖ సంఘ సేవకులు K J R ఫౌండేషన్ అధినేత కొత్వాల్ ఆనంద్ కృష్ణారెడ్డి K J R ఆనంద్ కృష్ణారెడ్డి సేవలను గుర్తించి అంతర్జాతీయ బహుజన సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో జాతీయ సేవా రత్న అవార్డు పురస్కారాన్ని అందుకోవడం ఆనందంగా ఉందన్న K J R ఆనంద్ కృష్ణారెడ్డి.
కోత్వాల్ ఆనంద్ కృష్ణారెడ్డి, తెలంగాణ స్టేట్ సంగారెడ్డి. మరి వీరి నాన్నగారి పేరు మీద ఆయన ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి చాలా సేవా కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి చిన్న వయసు ఉన్నప్పటికీ కూడా ఆయన సంఘ సేవనే మరి ఇలా నిరుపేద విద్యార్థులకు కానీ, అనాథలకు కానీ, తర్వాత ఎవరైనా కుటుంబంలో చనిపోతే కానీ, అట్లా చాలా రకాలుగా ఎవరికైనా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తే కూడా హెల్ప్ చేసే గొప్ప దాతృత్వం ఉన్నటువంటి వ్యక్తి. మరి వాళ్ళ నాన్నగారి పేరు దైవం కంటే ఎక్కువ వాళ్ళ నాన్నగారిని మరి ప్రేమించి అభిమానించే గొప్ప వ్యక్తి. మరి వారిని సేవారత్న నేషనల్ అవార్డు అందించడం జరుగుతూ ఉంది. వారికి ఈ సందర్భంగా
నాకు ఈ అవార్డు ఇచ్చిన రాధాకృష్ణ సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ అవార్డు ముఖ్యంగా రావడం కారణం నాకు సపోర్ట్ చేసిన నా భార్య లక్ష్మి. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత భార్యనే మనకు అన్ని మంచి చెడు చూసుకునేది. ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మా భార్యకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.